హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగు. నిన్ననైతే ఇంకా మండే కదా, సో Sunday ఎంత lazy గా ఉంటామో మండే అంటే అంత యాక్టివ్గా ఉండాలి కదా. ఇంకా నాకు మండేనే నచ్చుతుంది, ఎందుకో Sunday అంత లేజీ లేజీగా అనిపిస్తుంది, మండేనేమో మంచిగా అనిపిస్తుంది. టైంకి పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి, మంచిగా రెస్ట్ కూడా దొరికినట్టు అనిపిస్తుంది. సో ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకొచ్చి ఇంకా మీగడైతే చేస్తున్నాను. ఈ మధ్యలో అయితే అసలు పాల మీద మీగడే రావట్లేదు. నేను మీగడతో ఒక మూడు నాలుగు రెసిపీస్ అయితే చూసి పెట్టుకున్నాను ట్రై చేద్దామనేసి. అప్పటి నుండి ఇంకా మీగడ మొత్తం కలెక్ట్ చేస్తున్నాను, కానీ అస్సలు రావట్లేదు. ఉత్తప్పుడేమో మొత్తం బాక్స్లో బాక్సులు నిండిపోతుంది. ఒక్కొక్కసారి అయితే ఇంకా బాక్స్ నిండిపోయాక నేను నేనే అంటే తీయకుండా వదిలేసేదాన్ని. ఇప్పుడేమో కావాలి అంటే అసలు రావడమే లేదు. ఇంకా పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. దాని తర్వాత అయితే ఇక్కడ పల్లీ చట్నీ చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్, పచ్చిమిరపకాయలు, ఇంకా జీలకర్ర ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను పల్లీ చట్నీలో కొంచెం కొబ్బరి కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో అయితే పచ్చి కొబ్బరి ఉంది. మొన్న అంటే ఫ్రైడే రోజు దేవుళ్ళకి కొట్టిన ఇంకా కొబ్బరికాయలు అయితే అట్లనే ఉండే. సో పచ్చి కొబ్బరి వేసి అయితే ఇంకా చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం ఒక మూడు నాలుగు ముక్కలు వేసుకున్నా కానీ ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం పల్లీలు ఇంకా కొంచెం పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను. కరివేపాకు కూడా ఉండే ఇంట్లో, ఇంకా కరివేపాకు కూడా వేసాను. ఈ రోజు అయితే ఇంకా ఇవన్నీ వేయించుతుంటే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి నాకైతే. వైట్ కలరు, గ్రీన్ కలరు, ఇంకా ఇదేమో బ్రౌన్ కలర్ల పల్లీలు. నెక్స్ట్ కరివేపాకు చూడండి, ఇంకా ఇది కూడా గ్రీన్ కలర్లో చాలా కలర్ఫుల్గా అనిపించింది నాకైతే. చట్నీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. సో ఇది మొత్తం సిమ్లో పెట్టి అయితే వేయించుకున్నాను. ఇంకా కర్రీకి వచ్చేసి రోజైతే బోడకాకరకాయ కర్రీ చేద్దామనేసి ఇవైతే కడుగుదామని గిన్నెలోకి అయితే వేసుకున్నాను, ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే. ఇవి నిన్న తీసుకొచ్చారు మా హస్బెండ్. దాంట్లో అయితే ఒకటి పండిపోయింది ఆల్రెడీ, ఇంకా దాన్ని తీసి అయితే పక్కన పెట్టేశాను. సో వాటిలో నీళ్లు పోసి పక్కన పెట్టేసి తర్వాత రైస్ కూడా కడిగేసాను. రైస్ అయితే నిన్నటి అన్నం చాలా ఉండే, అందుకనేసి ఇప్పుడైతే కొంచెమే బియ్యం కడిగాను పాపకు లంచ్ బాక్స్లోకి, బాబు కోసం అనేసి అయితే. ఇంక ఇక్కడైతే ఈ బొడకాకరకాయలు కట్ చేస్తూ ఉంటే చేయికి అయితే మొత్తం గుచ్చుకుంటున్నాయి. ఇవేమో చాలా హార్డ్గా ఉన్నాయి, ఇంకా కట్ చేయడానికి కూడా ఇబ్బంది అయింది. ఫస్ట్ ఈ చాకుతో కట్ చేశాను, ఇంకా సరిగా కట్ అవ్వట్లేదు అనేసి నెక్స్ట్ ఇంకొక చాకుతో అయితే కట్ చేశాను. కొంచెం లేతగా ఉన్నాయి అయితేనేమో మంచిగా ఉంటాయి, కానీ ఇవన్నీ ముదిరిపోయినట్టున్నాయి. ఇవి హైబ్రిడ్వి కదా, తొందరగా ఇట్లా లోపల గింజలు తయారవుతాయి, ముదిరిపోయినట్టుంటాయి. మా హస్బెండ్కి ఏమో ఈ బొడకాకరకాయ అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టమే. కానీ ఈ హైబ్రిడ్ అంత టేస్ట్ అనిపించవు కదా, ఇప్పుడు నాటు అయితే దొరకట్లేవు కదా. మా హస్బెండ్ ఏమో ఇంకా హైబ్రిడ్ అయితే ఏమవుతుంది, ఇవి బాగుంటాయి అనేసి అయితే తీసుకొచ్చారు. ఈ బొడకాకరకాయలకైతే నైంటీ రూపీస్ అంట. వామ్మో నైంటీ రూపీస్ పెట్టి తెచ్చావా అనేసి అన్నాను నేను. ఇంకా మా ఆయనేమో మనం తినే వాటికి కూడా లెక్కలు వేసుకుంటాము అనేసి అయితే అన్నారు. ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే కట్ చేయడానికి నాకు చాలానే టైం పట్టింది. ఇక్కడే చాలా టైం వేస్ట్ అయింది. అసలు ముందు రోజు కట్ చేసుకున్న అయిపోతుండే అనిపించింది నాకైతే. ఇంకా ఎలాగో కొంచెం పొద్దున్నే లేచినా కాబట్టి పనులన్నీ టైంకి అయిపోయాయి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ అయితే హాఫ్ కేజీ ఉంటాయంట. సో ఇంకా అవి కట్ చేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే పాలు కాగాయనేసి ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను. తనైతే ఫ్రెష్ అయ్యి వచ్చారు. ఇంకా టీ పెట్టు అనేసి అంటే టీ అయితే పెట్టాను. టీ అయితే ఇంకా మరిగిపోయింది. ఆల్రెడీ పాలు ఫుల్గా మరిగాయి కదా, సో టీ అయితే ఎక్కువసేపు మరిగించలేదు. టీ అంట ఎక్కువసేపు మరిగించకూడదంట, నేను దేంట్లోనో చూసాను. కానీ మా ఆయనకేమో టీ ఎక్కువసేపు మరిగిస్తేనే ఇష్టం. నేను అక్కడ చూసాను, అది అంటే ఏదో ఆర్టికల్లో చూసాను, టీ ఎక్కువసేపు మరిగించకూడదట అనేసి ఇంకా చెప్తూనే ఉంటాను. మా ఆయనేమో సరే డికాషన్ చేసి మరిగించు అనేసి అంటారు. డికాషన్ చేస్తేనేమో టీ బాగా పల్చగా అయిపోయినట్టు అనిపిస్తుంది. సో మొత్తానికి అయితే ఇంకా ముందే పాలను మరిగించి దాని తర్వాత అయితే టీ పెట్టేస్తాను. కొద్దిసేపు అంటే ఎక్కువసేపు మరిగించను, అలా అని తక్కువసేపు మరిగించను. ఒక మీడియం టైంలో అయితే మరిగించేసి కప్లోకి పోసి తనకైతే ఇచ్చేసాను. ఇంకా టీ మరిగిపోగానే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ పల్లీలు వేయించుకొని ఉన్నాను కదా అదే గిన్నెలో, ఆ గిన్నెలో పల్లీలన్నీ మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కర్రీ కూడా పొయ్యి మీద వేసాను. ఇంకా ఇది కూడా మిక్సీకి పట్టుకున్నాను. చూసారు కదా, ఈ బొడకాకరకాయ కర్రీ అయితే ప్రాసెస్ ఏం చూపించట్లేదు. ఇంకా కర్రీ అయితే సిమ్లోనే పెట్టి మొత్తం అయితే ఫ్రై చేస్తున్నాను. పిల్లలకేమో స్నానానికి కూడా నీళ్లు పెట్టేశాను. ఇంకా కర్రీ అయ్యే గ్యాప్లో అయితే స్నానాలు కూడా చేపించాలి. ఇక్కడైతే నేను ఇడ్లీకి నానబెట్టాను కదా నిన్న, నిన్నటి వీడియో చూసుంటే మీకు అర్థమవుతుంది. ఇడ్లీ పిండి ఏంటంటే మెత్తగా పట్టలేదు కరెంట్ పోవడం వల్ల, కానీ బాగానే పులిసింది పిండి అయితే. ఇంకా దాంట్లోంచి కొంచెం అయితే తీసుకున్నాను. తీసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసి కలుపుకుంటున్నాను. ఇడ్లీలు ఎలా వస్తాయో ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ ఇడ్లీలు అయితే బాగానే వచ్చాయి. మరీ బరకగా అయితే ఏం లేదు, కొంచెం స్మూత్గానే ఉంది. సో ఇంక ఇక్కడ చూసారు కదా, కొంచెం సాల్ట్ వేసి అయితే కలిపేసి ఇంకా ఇడ్లీ ప్లేట్స్లలోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ రోజు అయితే ఓన్లీ త్రీ ప్లేట్స్లోకే పెడుతున్నాను. ఇడ్లీలు అస్సలు ఇంట్లో అయిపోవట్లేదు, ఎవ్వరికీ ఎక్కువ ఎక్కట్లేదు. కానీ ఇంకా రెగ్యులర్గా దోశ ఏం చేస్తామనేసి అప్పుడప్పుడు ఇట్లా ఇడ్లీ చేస్తున్నాను. కానీ ఇడ్లీ అయితే అంత ఇష్టంగా తినట్లేదు మా వాళ్ళు. అందుకే ఇంకా త్రీ ప్లేట్స్లోనే పెట్టాను. ఇంకా త్రీ ప్లేట్స్లో కూడా నాకు తెలిసి మిగిలిపోతాయి. ఇంకా పెట్టేసి వాటిని అయితే స్టవ్ మీద పెట్టాను. ఆల్రెడీ ఇడ్లీ పాత్ర అయితే స్టవ్ మీద పెట్టేసాను నీళ్ళు పెట్టి. ఆ నీళ్ళు మరిగేటప్పుడు ఇది పెడితే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి అనేసి ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఇక్కడ అన్నం కర్రీ అవన్నీ అయితే అయిపోయాయి కదా, సో ఇంకా ప్యాక్ చేస్తే ఒక పని అయిపోతుంది అనేసి అయితే చేస్తున్నాను. ఇంకా నీళ్ళు కాగాయి కానీ మా హస్బెండ్ స్నానం చేశారు, తను పూజ చేస్తారు ఈరోజు మండే కాబట్టి. ఇంకా తను పూజ చేస్తూ ఉంటే నేను ఇవన్నీ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇవన్నీ ప్యాక్ చేయడం అయిపోగానే ఇంకా వెళ్ళి పాపకైతే స్నానం చేపిస్తాను. ఈ లోపు నీళ్ళు కూడా కొంచెం కాగుతాయి. ఈ చలికి అంటే వర్షం పడుతుంది కదా, నీళ్ళు అంత తొందరగా కాగట్లేదు. ఎండాకాలంలో అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కాగిపోతాయి, కానీ ఇప్పుడైతే కొంచెం టైం పడుతుంది నీళ్ళు కాగడానికైతే. ఇంకా పాపకైతే స్నాక్స్లోకి నిన్న నేను రవ్వ కేక్ చేశాను కదా, అది పెడుతున్నాను. మొన్న ఇంట్లో మిక్స్చర్ చేశాను, అది కూడా పెట్టేస్తున్నాను.
కేక్ అయితే అసలు సూపర్‌గా వచ్చింది. అంటే ఇప్పుడు ఈరోజు మంగళవారం, నేను కొంచెం టేస్ట్ చేశాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికైతే ఎంత బాగా వచ్చిందో అసలు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. బేకరీలలో దొరుకుతుంది కదా కేక్, నార్మల్‌గా టీ టైమ్ కేక్‌లా దొరుకుతుంది కదా, సేమ్ అలానే వచ్చింది. ఇంక అంతకంటే కూడా బాగా వచ్చింది. ఈ రవ్వ కేక్ నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. ఇంతకు ముందు ఒకసారి చేశాను కానీ ఎగ్లెస్ చేశాను. ఎగ్గుతో ఈసారి అయితే చాలా చాలా బాగా వచ్చింది. రెసిపీ అయితే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పాపకి స్నాక్స్ కూడా పెట్టేసి ఇంకా వాటర్ బాటిల్లో వాటర్ కూడా నింపేసాను. ఇంకా లంచ్ బ్యాగ్లోకి అయితే ఇవన్నీ సర్ది పెట్టేశాను. ఇంకా నాప్కిన్ కూడా పెట్టాను. మా పాప అయితే అది మీద వేసుకొని, అంటే నాప్కిన్ డ్రెస్ పైన వేసుకొని లంచ్ అయితే తినేస్తుంది. నేనైతే కలిపే పెడతాను. ఇంకా స్పూన్తో అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. ఇంకా నేనైతే పాపకి స్నానం చేయించి వచ్చి ఇంకా ఇడ్లీలు అయితే తీస్తున్నాను. అంటే స్టవ్ ఆల్రెడీ ఆఫ్ చేశాను. ఆఫ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాను, చేయికి అంటుకోకుండా ఉంటాయి అనేసి. ఇంక ఇప్పుడైతే ఇడ్లీలు పెడుతున్నాను. మా పాపకైతే నేనే తినిపిస్తా అని చెప్పిన, ఎందుకంటే తను తింటే గంట సేపు తింటుంది అందుకనేసి. ఇంకా మా హస్బెండ్కి పాపకి ఇద్దరికైతే పెట్టేస్తున్నాను. టైం అప్పటికే ఇంకా ఎయిట్ ఓ క్లాక్ అట్లా అవుతుంది. మా బాబుకేమో నైట్ నుంచి ఎందుకో సడన్గా జలుబులా అయ్యి జ్వరంలా వచ్చింది. ఫీవర్ అయితే వచ్చింది నైట్ టైంలో కొంచెం. ఇంకా డల్గానే ఉన్నాడు తనైతే. ఇక్కడ నేనైతే పాపకు తినిపించేసాను ఇడ్లీ. తినిపించాకైతే పాలు కూడా ఇచ్చాను. పాలు బాబేమో పొద్దున్నే తాగేశాడు. పాప ఇంకా పొద్దున్న తాగలేదు. ఇప్పుడు ఇడ్లీ తినిపిస్తుంటే లేట్గా తింటుంది. ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇడ్లీ తిన్నది అంతే, ఎక్కువైతే తినలేదు. నేను పాలు తాగుతా మమ్మీ అనేసి అంటే ఇంకా పాలు అయితే తాగిపిచ్చేసాను. ఇంకా మా పాప చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఈ యూనిఫామ్లో నాకు చాలా బాగా నచ్చుతుంది పాప. ఇంక ఇప్పుడు కటింగ్ చేపించాం కదా, ఫేస్ కూడా నీట్గా కనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే పాప పాలు కూడా తాగడం కంప్లీట్ అయిపోయింది. బాబేమో పొద్దున తాగాడు. మళ్ళీ వాళ్ళ అక్కతో పాటు ఇప్పుడు కొన్ని కావాలి అంటే ఇంక ఇచ్చాను. పాప యాక్చువల్లీ ఏంటంటే లాస్ట్లో కొన్ని మిగిల్చింది. ఇంకా అవి బాబుకి ఇస్తే బాబు అయితే తాగుతున్నాడు. మా పాప మిగిల్చినవి మా బాబు తాగుతాడు, కానీ మా బాబు మిగిల్చినవి అయితే మా పాప అస్సలు తాగదు. నాకు వద్దు అంటే వద్దు అంటది. సో ఇంక ఇక్కడైతే తన బ్యాగ్ కూడా వేసుకొని వెళ్తుంది. చాలా చాలా క్యూట్గా అనిపించింది నాకైతే మా పాప. అందుకనేసి ఇంకా బయట వరకు వెళ్ళి వీడియో అయితే తీసాను. బ్యాగ్ కూడా తనే వేసుకుంటా అనేసి అన్నది. సరే వేసుకో అనేసి అయితే ఇంకా తనకే ఇచ్చేసాను. మా హస్బెండ్ ఏమో ఇంకా లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు క్వార్టర్ టు నైన్ కల్లా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. మా హస్బెండ్కి ఆఫీస్లో కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది ఈ మధ్య, తొందరగా వెళ్తున్నారు తను. ఇంకా దానివల్ల పాపను కూడా తొందరగానే తీసుకెళ్లాల్సి వస్తుంది. మొన్న ఇండిపెండెన్స్ డే రోజు కూడా మా హస్బెండ్ కోసం అని ఇంకా పాపనైతే సెవెన్ థర్టీ వరకే స్కూల్లో డ్రాప్ చేశారు. అసలు ఎవరైనా వచ్చారా అనేసి అంటే వచ్చారు కొంతమంది అనేసి అయితే చెప్పారు. నార్మల్గా అయితే వాళ్ళకి ఎయిట్ ఓ క్లాక్ అట్లా, కానీ ఇంకా మా హస్బెండ్కి లేట్ అవుతుంది అనేసి పాపను తొందరగా తీసుకెళ్ళాడు. ఇంక ఇక్కడ చూసారు కదా, మా పాప అయితే అక్కడికి దూరంగా వెళ్ళాక కూడా ఒకసారి బాయ్ చెప్తుంది.
పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. సో ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసుకోవాలి. వారం రోజులు అవుతుంది అసలు స్కూల్కి వెళ్ళకైతే. వారం రోజుల దగ్గర నుంచి మొత్తం ఇంటి దగ్గరే సరిపోతుంది.
నాని.
ఇంక ఇక్కడ మా బాబు చూడండి, పాపం కొంచెం యాక్టివ్గా అయితే లేడు. అమ్మ అమ్మ అనేసి ఇంకా పిలుస్తూ ఉన్నాడు. తన వాయిస్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. పాలు కొన్ని తాగేసి వద్దు అనేసి అంటే ఇంకా సరే అని ఊరుకున్నాను. మొన్న అంటే పిల్లల్ని రెడీ చేద్దామనేసి నేను కలర్ బొట్లు తీసుకొచ్చాను. ఇంకా ఆ రోజు నుంచి పిల్లలకైతే ఇవే పెడుతున్నాను. పాపకు ఆ బొట్లు పెడుతుంటే మా బాబు అమ్మ నాకు కూడా పెట్టు, ఆరెంజ్ కలర్ పెట్టు, ఆరెంజ్ కలర్ పెట్టు అనేసి ఒకటే గోల. ఇంకా ఆరెంజ్ కలర్ పెట్టేసి మధ్యలో అయితే ఇట్లా వైట్గా పెట్టాను. మంచిగా స్వామి బొట్టులా ఉంది తనకు. నాకు ఆరెంజ్ కలర్ ఇష్టం, నాకు ఆరెంజ్ కలర్ ఇష్టం అనేసి ఒకటే అరుస్తున్నాడు. మాటలు అయితే ఇంకా చెప్తూనే ఉన్నాను కదా చాలా వీడియోస్లలో, మంచిగా వస్తున్నాయి స్పష్టంగా అయితే. ఇంక ఇక్కడైతే నేను కిచెన్లోకి వచ్చేసి బోల్ తోమేస్తున్నాను. నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. లాస్ట్కి ఒక త్రీ ఇడ్లీస్ అలా ఉంటే నేనైతే తినేసాను. ఇంకా బోళ్ళన్నీ అయితే చాలానే వచ్చాయి బోళ్ళు. ఇంకా అవన్నీ అయితే తోముతున్నాను. ఇవి తోమిన తర్వాత ఫ్రెష్ అవుదామనేసి. ఇంకా మా హస్బెండ్ మా పాప వెళ్ళినప్పటి నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా పడుతూనే ఉంది. నిన్న డే మొత్తం వర్షం అయితే పడుతూనే ఉంది. నేనైతే ఇంకా బాబుకి మా హస్బెండ్ వచ్చేటప్పుడు సిరప్లు అలా తీసుకురమ్మని చెప్పాను. వెదర్ బాగా కూల్గా ఉంది కదా, జలుబు ఇంకా ఫీవర్ అంత ఈజీగా తగ్గేలా అనిపించట్లేవు. నేనైతే అసలు అనుకున్నాను ఇంకొక వన్ మంత్ అట్లా రాకుండా ఉంటే ఇంకా ఈ సీజన్ మొత్తం మంచిగా జలుబు ఏం లేకుండా అయిపోతుంది అని ఫీల్ అయ్యాను. ముందు రోజే అనుకున్నాను. ఇంకా ఇంకా నెక్స్ట్ డే బాబుకైతే అలా అయింది. ఈ వాతావరణం తీరు పిల్లలకు ఖచ్చితంగా జలుబు జ్వరాలు అయితే వస్తూ ఉంటాయి కదా. మేమైతే పిల్లల్ని ఇంకా బయట దోమలు ఉంటాయని కూడా ఎక్కువగా బయటికి తీసుకెళ్ళట్లేదు. కానీ ఇంకా ఫీవర్ అయితే వచ్చింది బాబుకు. యాక్చువల్లీ నేను పాపకు ముందు జలుబు వస్తుంది అనుకున్నాను, ఎందుకంటే స్కూల్లో పిల్లలకి ఒకరికి వస్తే అందరికి వస్తుంది కదా. కానీ ఇంకా పాపకు రాలేదు, కానీ బాబుకైతే వచ్చింది. తొందరగా అయితే తగ్గిపోవాలనేసి అనుకుంటున్నాను. చాలా వీక్ అయిపోతారు కదా పిల్లలు జలుబు అయితే. ఇంకా నేను ఈ బోల్ తోముతూ ఉంటే బాబు అయితే హాల్లో ఆడుకుంటున్నాడు. యాక్చువల్లీ వాషింగ్ మిషన్లో వేయాల్సిన బట్టలు కూడా ఉన్నాయి, కానీ వర్షం అయితే ఫుల్గా పడుతుందని చెప్పాను కదా. ఇంక ఇప్పుడు బట్టలు వేసినా కానీ అవి ఎండేయడానికి ప్లేస్ లేదు. అందుకనేసి ఇంకా ఈ రోజు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయట్లేదు, రేపు వేస్తాను. ఇంకా మొన్ననేమో అంటే వర్షాలు ఉన్నాయనేసి పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, అప్పుడేమో అసలు వర్షాలే పడలేదు, ఫుల్గా ఎండ కొట్టింది. ఇంక ఇప్పుడేమో స్కూల్ ఉంది, వర్షమేమో ఫుల్గా పడుతుంది. అయినా కానీ నాకైతే హాలిడేస్ ఇవ్వద్దనే ఉంది. పిల్లలు ఇద్దరు ఇంటి దగ్గర ఉంటే వాళ్ళని చూసుకుంటూ పని చేయాలంటే చాలా కష్టమైపోతుంది. నేను కొంచెం ఏదైనా పని ఉందనేసి కిచెన్లోకి వెళ్ళొచ్చేసరికి ఇంకా వాళ్ళు ఫైటింగ్ స్టార్ట్ చేస్తున్నారు. సో అందుకనేసి ఇంకా ఇద్దరు పిల్లలు ఇంట్లో ఉంటే గోల గోల అవుతుంది. ఈ హాలిడే ఎందుకు ఇచ్చారా అనిపించింది నాకైతే. ఈరోజు స్కూల్ ఉంది కదా, డే అయితే చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. పనులన్నీ కూడా టైంకి అయ్యాయి. పాపకి స్కూల్ ఉంటేనే నేను కూడా చాలా యాక్టివ్గా ఉంటాను. ఇంకా వ్లాగ్స్ అవి షూట్ చేయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ అన్నీ టైం టు టైం అయిపోతాయి. ఇంకా పాప బాబు ఇద్దరు ఇంటి దగ్గర ఉన్న రోజు అయితే అసలు నాకు పని అవ్వదు, ఈ వీడియోస్ పని అవ్వదు, ఏ పని సరిగా అవ్వదు. నేను కూడా చాలా లేజీగా ఉంటాను. సో ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు కడగడం కూడా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది.
ఈ పని అయిపోగానే నేనైతే ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యాను. దాని తర్వాత అయితే వీడియో ఎడిటింగ్ పని ఉంటే అదైతే చూసుకున్నాను. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే ఇంకా బాబు మంచిగా పడుకున్నాడు. సో, బాబు పడుకున్నప్పుడే నేనైతే నా వీడియో ఎడిటింగ్ పని అదంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బట్టలైతే మొన్న అంటే Sunday రోజు బట్టలన్నీ ఉతికాను. సో, ఆ బట్టలన్నీ ఇప్పుడైతే మడత పెడుతున్నాను. వాషింగ్ మిషన్‌లో వేసే బట్టలు కావు ఇవి, బయట చేయి మీద ఉతికే బట్టలు. ఎప్పటినుంచో రోజు రేపు ఉతుకుదాం, రేపు ఉతుకుదాం అనేసి పక్కన పెట్టేశాను. ఇంకా Sunday రోజు ఎట్లయినా ఈ పని చేయాలనేసి పొద్దున్న లేవగానే ఫస్ట్ ఉతికే బట్టలన్నీ అయితే ఉతికేసాను. సో, మంచిగా ఎండాయి నిన్ననైతే. ఇంక ఇప్పుడు అన్నీ మడతపెట్టి ఎక్కడివక్కడ సర్దుదామనేసి సర్దుతున్నాను. మా బాబు అయితే ఇంకా నా వీడియో ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోయింది, లేచాడు. సో, టైంకి లేస్తాడు. ఇంకా నా పని అయిపోయింది అనుకునే టైంకి ఇంకా మా బాబు అయితే లేస్తాడు. మా హస్బెండ్ కూడా ఈరోజు ఇంకా ఆఫీస్ నుంచి అయితే ఫుల్గా తడిచొచ్చారు. వర్షం అయితే పొద్దున్న నుంచి కంటిన్యూస్గా పడుతుంది కదా, ఇంకా వర్షానికి తడిచొచ్చేసరికి తనైతే లంచ్ చేసి కాసేపు పడుకున్నారు ఒక హాఫ్ అన్ అవర్ అలా. రావడమే కొంచెం లేట్ అయిపోయింది. సో, ఇంకా బాబేమో బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళట్లేదు. మా హస్బెండ్ పడుకున్నారు కదా, ఇంకా వాళ్ళ నాన్నని డిస్టర్బ్ చేయడం తనకి ఇష్టం లేదు. అందుకనేసి ఇక్కడే నా దగ్గరే అటు ఇటు తిరుక్కుంటూ అయితే ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ వచ్చారు. ఇంకొచ్చేటప్పుడు సిరప్లు కూడా తీసుకొచ్చాడు. ఇంకా బాబుకైతే కొంచెం తినిపించేసి ఇంకా సిరప్లు అన్నీ కూడా పోసాను. మొన్న నేను మిక్చర్ చేశాను కదా, అదే తింటూ ఉన్నాడు. ఇంకా ఇప్పుడు జలుబైంది కాబట్టి నోటికి తనకి ఏది ఇష్టంగా తినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అదొక్కటే కొంచెం మంచిగా అయితే తింటున్నాడు. సో, ఇంకా నేను బట్టలు మడత పెడుతూ ఉంటే చూడండి ఎలా గారాబం చేస్తున్నాడో నా దగ్గరికి వచ్చి అయితే. ఇంకా టైం అయితే అప్పటికే three thirty quarter to four అట్లా అవుతుంది. పాప స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అవుతుంది. పాప స్కూల్ నుంచి వచ్చే వరకు ఈ పనులన్నీ కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలనేసి అయితే చేసుకుంటున్నాను. పాప వస్తే మళ్ళీ పాపతోనే సరిపోతుంది, ఈ పనులన్నీ సరిగా అవ్వవు. అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ పనులే చేస్తున్నాను. ఈ బట్టలు మడత పెడుతూ ఉంటే మా బాబు అన్నీ ఎక్కడ తీసి పడేస్తాడో అనేసి ఒకటే చూస్తూ ఉన్నాను నేను. కానీ ఇంకా తను వస్తున్నాడు కానీ ఏం ముట్టుకోవట్లేదు. ఇక్కడైతే ఈ బట్టలు మడత పెట్టడం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. శారీస్ కూడా అసలు ఇవి ఎప్పటి నుంచో పిండుదాం పిండుదాం అనేసి పక్కకు పెట్టేసి ఇప్పుడు పిండాను. వాషింగ్ మిషన్ ఉండేసరికి ఈ పిండే బట్టలు పిండాలంటే చాలా లేజీగా అనిపిస్తుంది. మొత్తానికి పాపవి కొన్ని ఉండే, నావి అన్నీ అయితే ఇంకా పిండాను. ఈ మధ్యకాలంలో అయితే ఇంకా పిండే బట్టలు ఏం లేవు. కొన్ని కొత్త డ్రెస్సులు కలర్ పోయేటివి అట్లుంటాయి కదా, అవైతే నేను బయటనే పిండుతాను. ఇంకా నేను ఆ బట్టలన్నీ అయితే సెల్ఫ్లలో సర్దేశాను. సర్దైతే కిచెన్లోకి వచ్చాను. ఇంకా మా హస్బెండ్ కూడా లేచారు పాపను స్కూల్ నుంచి తీసుకొస్తా అనేసి. ఇంకా నేను మధ్య అంటే పొద్దున తోమిన బోళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ కౌంటర్ టాప్ పైనే ఉంచాను, వాటర్ పోతాయి కదా అనేసి. ఇంకా ఇవన్నీ అయితే ఇప్పుడు సర్దేస్తున్నాను. ఇక్కడ పెట్టాను అనుకో వెంటనే సర్దుతాను, బోళ్ళ చిక్కులో ఉంటే ఇంక అంత తొందరగా అయితే సర్దను. ఇంకా ఇవన్నీ సర్దేసి స్టవ్ మీద అయితే పాలు పెట్టాలి. మా ఆయనేమో టీ పెట్టు అనేసి అన్నారు. నేను పాపను స్కూల్ నుంచి తీసుకొని రాపో, నువ్వు వచ్చే టైం వరకు పెడతా అనేసి అన్నాను. ఇంక ఇక్కడ నా జుట్టు పిల్కని చూసి నవ్వకండి. నేను ఇంకా జుట్టు అటు ఇటు పోతుందనేసి ఫస్ట్ ప్లక్కర్ పెట్టేసి దాని తర్వాత మళ్ళీ రబ్బర్ బ్యాండ్ పెట్టాను. నేను ఇప్పుడు చూసుకుంటే నాకైతే ఫన్నీగా అనిపిస్తుంది, జుట్టు ఏంటి ఇలా వేసుకున్నాను అనేసి అయితే. ఇంక ఇక్కడ బోళ్ళన్నీ అయితే సర్దేశాను.
ఇంకా బోళ్ళ చిక్కులో కూడా కొన్ని బోళ్ళు ఉండే కింద, అవి కూడా మొత్తం ఎక్కడివక్కడైతే సర్దేశాను. ఇంకా సర్దిన తర్వాత అయితే ఇప్పుడు ఇంకా పాలు స్టవ్ మీద పెడుతున్నాను. ఫస్ట్ వాటర్ తాగుతున్నాను. కిచెన్లోకి రాగానే నాకు వాటర్ గుర్తుకొస్తాయి. అంతవరకు వాటర్ తాగాలని గుర్తుండదు. సో ఇంకా అందుకనేసి వాటర్ చూడగానే తాగాలనిపించి తాగేసి ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. నిన్నటి పాలు కొన్ని ఉంటే అవి వేరే గిన్నెలో పోసి అయితే పెట్టాను. సో ఈ కొన్ని పాలు ఇంకా కాగాయి. కాగానే మా హస్బెండ్ కోసం అయితే ఇంకా తను వచ్చేలోపు టీ పెడదాం, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అయితే ఇక్కడ టీ పెట్టేశాను. ఇంకా పాప అయితే వచ్చేసింది. పాప వచ్చే వరకు అయితే నేను ఇక్కడ కిచెన్లోనే ఉన్నాను. మా పాప ఏంటంటే రాగానే మమ్మీ ఎక్కడుంది ఎక్కడుంది అనేసి వెతుకుతూ ఉంటుంది. నేను కనిపించలేదు తనకి. ఇంకా కిచెన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంకా రాగానే నేనైతే ఎత్తుకున్నాను. కొద్దిసేపు అయితే ఇంకా గారాబం చేస్తుంది, కిస్సులు పెడుతూ ఉంటుంది. ఇక్కడ మా హస్బెండ్ చూడండి వీడియో ఆన్ చేసి ఉందని చూసుకోలేదు, సడన్గా వచ్చి అమ్మ ఇది వీడియోనా అనేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. తనకు నచ్చదు వీడియోలో కనిపించడం అంటే. ఇంకా నాకైతే భలే ఫన్నీగా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే మా పాప చూడండి ఈరోజు బొట్టు పెట్టుకొని వెళ్ళింది కదా స్కూల్కి, బొట్టు పోలేదు అనేసి మీకు చూపిస్తుంది. భలే క్యూట్ క్యూట్గా అనిపించింది నాకు. ఇంకా తనైతే దిగి వెళ్ళింది. షూస్ అలా ఇప్పుదాం అనేసి అయితే ఇక్కడ టీ కూడా మరిగిపోతుంది. మా హస్బెండ్కి అయితే ఇంకా కప్పులకి పోసి ఇచ్చేసాను టీ అయితే. టీ కొంచెం ఎక్కువైందనుకో దాన్ని నేను పక్కన పెట్టాను అనుకో, ఇంకా మా హస్బెండ్ ఏం చేస్తారంటే ఆ రెండు బుక్కలు అంటే ఆ పైన రెండు బుక్కలు ఖాళీ చేసి మళ్ళీ వచ్చి ఆ కొంచెం మిగిలిన టీ ఉంటుంది కదా అదైతే కప్పులోకి పోసుకొని పోతాడు. కొంచెం కూడా ఎందుకు వేస్ట్ చేయాలి, అది అమృతంతో సమానం అనేసి అంటూ ఉంటారు. ఇంకా నేనైతే బోళ్ళన్నీ సింకులో వేసేసాను. ఇంకా అంటే గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, అన్నం గిన్నె కూర గిన్నె అవన్నీ కూడా కొంచెం కర్రీ ఉంటే ఊడ్చిపెట్టేసి ఇంకా గిన్నెలన్నీ సింకులో వేసేసి ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి చపాతీ చేసుకుందాం అనేసి చపాతీ పిండి అయితే తడుపుకుంటున్నాను. ఈ మధ్యలో అయితే ఇంకా నైట్ టైంలో అన్నం చాలా వరకు అయితే అవాయిడ్ చేస్తున్నాము. సో మా హస్బెండ్ ఇంకా ఏదైనా చెయ్యి, ఏదైనా డిఫరెంట్గా చెయ్యి, ఏదైనా డిఫరెంట్గా చెయ్యి అనేసి సాయంత్రం నుంచి ఒకటే అడుగుతున్నారు, ఏం చేయాలి డిఫరెంట్గా అనేసి. ఇంకా నాకు ఇంట్లో అసలు ఏం లేవు చేయడానికి కూడా, మళ్ళీ ఎటు చూసినా అదే ఆయిల్ ఫుడ్ కనిపిస్తుంది. ఆయిల్ ఫుడ్ ఎందుకులే చపాతీ చేస్తాను అనేసి అయితే చేస్తున్నాను. చపాతీతో కూడా చపాతీ న్యూడిల్స్లా చేస్తున్నారు కదా, అంటే చపాతీలను చేసి వాటిని కట్ చేసి చపాతీ న్యూడిల్స్లా చేస్తున్నారు. అవి చేద్దామనుకుంటే అవేమో ఎగ్గుతో చేయాలి. సో మండే కదా మేము నాన్ వెజ్ తినము. ఇంకా అన్నీ అవే రెసిపీస్ కనిపించాయి. ఏ ఏం లేవు చేసేటివి, ఇంకా నేను ఓన్లీ చపాతీనే చేస్తానని చెప్పాను. కొంచెం కారం ఉంటే అది పెట్టించాను, ఇంకా అదైతే తినేసారు.
ఇంకా నేనైతే ఆ చపాతీ పిండి తడిపెట్టి కొన్ని బోళ్ళు ఉంటే ఆ బోళ్ళన్నీ కూడా మొత్తం తోమేసి కడిగేసాను. తర్వాత అయితే పాపకి హోంవర్క్ చేపిద్దామని ఇక్కడ కూర్చున్నాను. పాపకైతే అంటే పాపకి బాబుకి ఇద్దరికి పాలు కాగానే పాలైతే పోసాము, వాళ్ళిద్దరూ తాగారు. సో ఇంక ఇప్పుడు హోంవర్క్ చేపిద్దామనేసి ముందు కూర్చోగానే మా పాపకైతే ఫస్ట్ ఏడిపే వచ్చింది.
ఎందుకంటే వారం రోజులు ఆహ్, వారం పది రోజులు అవుతుంది బుక్స్ ముఖం చూడక. రోజు నేను చెప్తూనే ఉన్నాను, కొంచెం ప్రాక్టీస్ చేసుకో ఐరా అనేసి అంటూ ఉంటే తనైతే అసలు ఇంకా విననే వినలేదు. సరేలే ఇంకా హాలిడేస్‌లో ఎంజాయ్ చేయని, ఇప్పుడు ఎందుకు ఆమెకు అంత ప్రెషర్ అని వదిలేసాను. కానీ ఈరోజు మేడం హోంవర్క్ పెట్టించింది. అది చేపిస్తూ ఉంటే ఇంకా ఫస్ట్ ఏడుపొచ్చింది. దాని తర్వాత అయితే మంచిగానే చేసుకున్నది హోంవర్క్ అయితే. స్టార్టింగ్ ట్రబుల్ అంటారు కదా! ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసరికి ఇంకా తనైతే అలా ఏడ్చింది. మా బాబు చూడండి, ఇంకా పాపకి హోంవర్క్ చేపిస్తూ ఉంటే నేను ఏది చెప్తే అది అంటూ ఉన్నాడు మా బాబు అయితే. తనకి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అయితే బాగుంది. నువ్వు ఇప్పుడు ఏం వద్దులే నాని అంటే కూడా ఇంకా తను చూడండి నేను చదివిపిస్తూ ఉంటే మంచిగా తలకాయ ఊపుతున్నాడు. నేను ఏదంటే అది అంటున్నాడు. ఇంకా మా పాప అయితే ఊరుకుంది. ఇంకా నా స్కార్ఫ్ తీసుకొని అయితే తుడుచుకుంటుంది కన్నీళ్ళు అయితే. మా మమ్మీ వదిలిపెట్టేలా లేదు అనేసి ఇంకా తనే నా దారిలోకి అయితే వచ్చింది. ఈ క్రేయాన్స్ ఇంకా రబ్బర్ అవి ఉంటాయి కదా ఎరేజర్స్, అవి చూడండి ఇంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఆ బాక్స్లోకి అయితే నింపుకొని వెళ్తుంది. ఈ ఎరేజర్స్ అయితే మొన్న డీమార్ట్లో తెచ్చుకుంది, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉండేటివి. అవన్నీ ఒకటే రోజు స్కూల్కి పట్టుకొని పోయింది. ఇన్ని తీసుకుపోతే వైరా ఎవరన్నా కొట్టేస్తారు అని అంటే ఇంకా ఎవరు తీసుకోరు మమ్మీ అనేసి అయితే అందులో పెట్టుకుంది. ఈరోజు స్కూల్కి పంపించేటప్పుడు అయితే ఓన్లీ ఒకటే పంపించి మిగిలినవన్నీ ఇంట్లోనే దాచిపెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా బాబుకి ఆ ఎరేజర్లు అన్నీ కనిపించాయి కదా, ఇంకా తను అవి తీసుకొని ఆడుకుంటున్నాడు.
ఇంకా నేను మా పాపకి హోంవర్క్ చేపించడం సిక్స్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేశాను. అంతా కంప్లీట్ అయిపోయేసరికి క్వార్టర్ టు సెవెన్ అట్లా అయిపోయింది. చేసేది చిన్న హోంవర్కే కానీ చాలా టైం పడుతుంది కదా పిల్లలతో అయితే. వాళ్ళు అంటే కొంచెం అంత స్పీడ్ స్పీడ్గా అయితే రాయలేరు కదా, నెమ్మదిగా రాస్తూ ఉంటారు, మళ్ళీ అటు ఇటుగా రాస్తూ ఉంటారు. ఎరేజ్ చేయడం రాపిచ్చడం అట్లా అయితే కొంచెం ఎక్కువగానే టైం పట్టింది. మా హస్బెండ్ ఏమో బాబుని తీసుకొని నేను ఇక్కడ హోంవర్క్ చేపిస్తున్నాను కదా అంటే మా బాబేమో అస్సలు వెళ్ళట్లేదు, వాడు రావట్లేదు, నేనేం చేయాలి అనేసి ఇంకా మా హస్బెండ్ మంచిగా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నారు. హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసాను చపాతీ చేద్దామనేసి. ఇంకా చపాతీ పిండి అయితే ఇందాకే తడిపి పెట్టుకున్నాను కదా, మంచిగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లోంచి కొంచెం చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకుంటున్నాను. చపాతీ కూడా ఎక్కువ చేయట్లేదు నేనైతే, ఎక్కువ ఎక్కువ చేస్తే చాలా టైం పడుతుంది, ఎందుకులే ఇంకెన్ని కావాలో అన్నీ చేద్దామనేసి అయితే ఇక్కడైతే ఒక ఫైవ్ అయ్యాయి అంతే. ఇంకా మనిషికి ఒకటి అట్లా, ఇంకొకటి ఎక్స్ట్రా చేస్తున్నాను ఎవరికన్నా కావాలనుకుంటే తింటారు అనేసి. ఇంకా నేనైతే మడత చపాతీలు చేస్తున్నాను, ఇవైతేనే బాగా సాఫ్ట్గా ఉంటున్నాయి అందుకనేసి. ఫస్ట్ అయితే కొంచెం చపాతీలా తాల్చుకొని దానిపైన అయితే ఇంకా నెయ్యి వేస్తున్నాను. ఆయిల్ ఎందుకు, ఇంకా నెయ్యి అయితే ఇంట్లోనే చేస్తున్నాను కదా, ఆయిల్ కంటే నెయ్యి కొంచెం హెల్తీ కదా అనేసి ఇంకా నెయ్యి వేసి చేస్తున్నాను. నెయ్యి వేసి చపాతీలు చేసేసరికి మంచి స్వీట్ స్మెల్గా అయితే వస్తున్నాయి. నేనేంటంటే నెయ్యి కాచేటప్పుడు దాంట్లో కొంచెం ఇలాచీ వేస్తాను, ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు, తమలపాకు కరివేపాకు ఇలాచి ఏవైనా వేసుకోవచ్చు. టైంకి నా దగ్గర అయితే అవి ఏం లేకుంటే నేను ఓన్లీ ఇలాచీ వేస్తున్నాను. ఇంకా ఇలాచీ వేసేసరికి ఆ నెయ్యి ఆల్రెడీ స్వీట్ స్మెల్ వస్తుంది. ఇంకా ఆ నెయ్యితో చపాతీలు కాల్చేసరికి ఇంట్లో ఏదో స్వీట్ చేసినట్టు పాయసం చేసినట్టు మంచి స్మెల్ అయితే వస్తుండే. చపాతీలు కూడా చాలా టేస్టీగా వచ్చినాయి. ఇంకా చపాతీలు చూసారు కదా ఎట్లా చేశానో, మడత చపాతీలు అయితే చాలా బాగా వచ్చాయి ఈరోజు అయితే. సో ఇంకా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకొని అన్నీ ఒకేసారి అయితే కాల్చేసాను. ఇంకా
ఫస్ట్ అయితే అన్ని చపాతీలు కూడా కొంచెం చపాతీలా చేసుకొని నెయ్యి వేసి ఫోల్డ్ చేసి పక్కన పెట్టుకుంటాను. మళ్ళీ తర్వాత అన్నీ అయితే ఇలా దాల్చుకుంటాను. ఈరోజు నేను చపాతీలు చేసేది షార్ట్ వీడియో కోసం కూడా షూట్ చేశాను. ఇంకా చూపిస్తాను మీకు. అంటే ఎవరికైనా ఈ లాంగ్ వీడియోస్ కొంతమంది చూడట్లేదు, కొంతమంది ఓన్లీ షార్ట్సే చూస్తారు. అందుకనేసి నేనైతే షార్ట్ వీడియో కోసం కూడా షూట్ చేశాను. ఇంక ఇక్కడైతే చపాతీలు కూడా కాల్చేస్తున్నాను. చపాతీలు ఏంటంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. నేను నెయ్యి వేసి కాల్చేసరికి పొగ అయితే ఫుల్గా వచ్చేస్తుంది. ఇంకా నేను చపాతీలోకి అయితే కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదు. పొద్దున చేసిన బోడకాకరకాయ కర్రీయే ఉంది, ఇంకా అదే సరిపోతుంది. పిల్లలకేమో ఇంకా పాలల్లో అయినా తింటారు, లేదంటే డైరెక్ట్ నార్మల్గా ఉత్తికి కూడా తినేస్తారు ఒక్కొక్కసారి. మా పాప అయితే సగం చపాతీ ఉత్తిగా తిన్నది, సగమేమో ఇంకా షుగర్ పెట్టుకొని తినేసింది. ఈరోజు డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ చేశాక మళ్ళీ కొన్ని బోళ్ళు వచ్చాయి, ఆ బోళ్ళు కూడా తోమేశాను నేనైతే. ఇంకా తోమేసి ఈరోజు పనులన్నీ కంప్లీట్ అయిపోయేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయింది. చాలా ఎర్లీగా అంటే డే ఎర్లీగా స్టార్ట్ అయింది, ఎర్లీగా ఎండ్ అయిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఇంక ఇక్కడ చూపిస్తాను చూడండి మీకు లాస్ట్లో చపాతీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయి అనేది. సో చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి. ఇంకా లేయర్లు లేయర్లలా కూడా వచ్చాయి. చాలా టేస్టీగా అనిపించాయి నాకైతే.